ఇంకొద్దిగా ఇప్పుడు సార్, ఇప్పుడు మున్సిపాలిటీ ఇప్పుడు ఆ మున్సిపాలిటీలో చేసేటప్పుడు ఫస్ట్ నుంచి అంటే మేజర్ ఓహెచ్ఆర్ దగ్గర నుంచి రూట్ లెవెల్ వరకు ఒక ప్లాన్ లేకుండా ఎట్లా అంటే అక్కడ పైపులు వేస్తూ ఉన్నారు.
మున్సిపాలిటీలో ఉంది సార్, public.
అది లెవెల్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో ఇబ్బంది ఉంది.
Yes.
ఇప్పుడున్న పైప్ లైన్స్ ప్రాపర్గా డిజైన్ అసలు ఎవరితో డిస్కస్ చేశారో తెలియదు. మీరైతే ప్రాజెక్టు సబ్మిట్ చేశారు అంటే పబ్లిక్ అని చెప్తున్నా సార్, విషయం సభ దృష్టి.
Public. Sir.
రేపు ఏమైతుందంటే మళ్ళీ మీరు ఓహెచ్ఆర్ కడతారు, వాటర్ రిలీజ్ చేస్తారు, ఇక్కడ పైప్ లైన్స్ ప్రాపర్ లేకపోవడం వల్ల మీరైనా కూడా ఇప్పుడు పామూరు ఉంది, పామూరు కూడా ప్రాపర్గానే మన డిపిఆర్.
ట్యాంకర్స్ అనేది MP ల్యాడ్స్లో తీసుకొస్తే ఇప్పుడు at least, but it's not in use now.
Sir. Sir.
At least SC గారి దగ్గరికి ఇస్తే ఆయన కూడా అడుగుతున్నారు ఇప్పుడు ఫర్దర్ కూడా 4-5 ట్యాంకర్స్ ఉంటే మంచిదని.
Sir.
That also I provide. అది ఇది పెండింగ్ ఉన్నది, అది కొంచెం మీరు చూడాలి.
Sir. నేను మేడం గారిని అడిగి తీసుకుంటాను.
మీకే మేడం గారిని అడిగి మీరే హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎక్కడి వాటర్ ట్యాంకర్స్ ఇక్కడ ఏమైనా ఇప్పుడు పంపించే వాటిలో ఉంటే అది కూడా యూస్ఫుల్ అవుతుంది.
Sure sir. అట్లా.
అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సార్, హెచ్చంపాడు మండలం ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ మండలం సార్. మీరు గతంలో కొన్ని ఆర్ఓ ప్లాంట్స్ కూడా ఇచ్చారు సార్. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇది మాకు శాశ్వత పరిష్కారం కావాలి సార్ ఈ మంచినీటికి. సో దానికోసమని మాకు ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలి సార్ హెచ్చంపాడు మండలానికి. మీకు ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటున్నాను సార్.
అవుతుందో తెలియదు సార్, సెంటర్లో ఉంది మరిపూడి బస్ స్టాండ్ సెంటర్లో.
Okay sir.
అది మళ్ళీ మీరు కొత్త ట్యాంక్ కోసం ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ పెడితే ఇది తొందరగా, ఎంత తొందర అంటే ఆ గతంలో కూడా ఎస్సీ గారు వచ్చి చూశారు సార్.
Sir.
ఇది వాటర్ నింపుతున్న చిన్న చెరువు, పెద్ద చెరువు, రెండు చెరువులు నింపితే ఆ పొదిలి మండలం సస్యశ్యామలం అయింది సార్, అంతా అయిపోతుంది సార్.
అంతా అయిపోద్ది. అది నిన్నే విన్నాను నేను, నాకు సీఎం గారు.
మేము అక్కడి నుంచి నేను కూడా.
చెప్పినట్టుగా బోర్లు ఆపేస్తే మా ప్రాంతంలో 1000 అడుగులు వేసినా కానీ నీరు పడదు. జలజీవన్ మిషన్లో ఎంతవరకు రన్ అయింది, ఇప్పటి వరకు ఎంత ఉపయోగపడింది అనేది గౌరవ అధికారులు చెప్తే బాగుంటుంది.
లేదు లేదు, అది గడిచిన ప్రభుత్వంలో సోర్స్ లేకుండానే వేస్ట్ చేసేసారు. అది సోర్స్ ఇప్పుడు రెక్టిఫై చేసి టోటల్గా అన్ని దగ్గరలో కూడా ఈ ఫస్ట్ ఫేజ్ 1249 కోట్ల రూపాయలు త్రిపురాంతకం మండలం కూడా వస్తుంది, దాంట్లో కూడా ఉన్నది. ఇది ప్రాపర్ ప్లానింగ్, వెలుగొండ ప్రాంతం నుంచో ఎక్కడి నుంచో నీళ్ళు వచ్చేటట్టుగానే చూశారు.
సార్ అవును సార్, ఇప్పుడు తమరికి తెలియదేం కాదు.
Sustainable source create చేస్తాం.
దానికి ఏఎస్సీ గారు ఉన్న వాటికి ఫ్లష్ చేయిస్తారు, సరిగా ఏంటంటే పని చేయకుండా ఉంటే పని చేయించేటట్టు చేస్తారు.
Yes sir.
కొత్తగా బోరు వేసేదాని కొరకు గవర్నమెంట్ ప్రభుత్వం ఏంటంటే నిర్ణయం తీసుకుంది.
అయితే ఇక్కడ
కానీ పోల్స్ కానీ రీప్లేస్మెంట్కి అది మనం ఇప్పుడు ఆర్డిఎస్ఎస్ జరుగుతుంది కాబట్టి ఆర్డిఎస్ఎస్లో చేసే వర్కే సార్ అది. మళ్ళీ ఫేజ్ 2లో కూడా మనం దాన్ని చేస్తాం సార్. అది చేసేటప్పుడు ఫేజ్ 2 డిపిఆర్ కూడా రెడీగానే ఉంది సార్. ఫేజ్ 1 ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి మనకి ఇప్పుడు ఆ ఫేజ్ 2 ఆపమన్నారు. ఫేజ్ 1 90% కంప్లీట్ అయినాక ఫేజ్ 2 టేకప్ చేద్దామని చెప్పారు సార్. ఆ డిపిఆర్లో మొత్తం కంప్లీట్గా ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉంటే మన ఎమ్మెల్యేస్ని అడిగి తీసుకొని దానిలో ఇంక్లూడ్ చేస్తాం సార్. ఆల్రెడీ ఉంది, ఇంకేమన్నా ఇప్పుడు వాళ్ళ ప్రపోజల్స్ ఏమన్నా ఉంటే తీసుకొని చేస్తాం సార్. అలాగే మన ఎంపీపీ జరుగుమల్లి గారు ఒక లైను షిఫ్టింగ్ గురించి అడిగారు సార్. దానికి ప్యారలల్గా ఒక లైను ఇన్కంప్లీట్ షేప్లో ఉంది సార్, కొత్త లైన్ వేస్తున్నాము. ఆ లైన్ కంప్లీట్ అయిన తర్వాత దానికి ఈ లైన్ రిమూవ్ చేసేసి దానికి కనెక్షన్ ఇచ్చి సప్లై ఇస్తాం సార్. అలాగే కనిగిరి ఎమ్మెల్యే గారు పొదిల్లో ఒక వాటర్ స్కీమ్ది ట్రాన్స్ఫార్మరు 63ని 100 చేయమని అడిగారు సార్. అది ఆల్రెడీ కంప్లీట్ చేశాం సార్, అది అయిపోయింది. అది డిపిఆర్ సార్. ఇప్పుడు మన
ఏ మీటింగ్లో కూడా అసిస్టెంట్ని పంపించే ఎవరో ఒకరిని పంపిస్తాడు. ఆ మీటింగ్లో గోల తప్పితే ప్రతి మీటింగ్కి ఏఈ లేడని చెప్పి మా ఎమ్మెల్యే గారికి విజయ్ కుమార్ సార్ గారికి చెప్తున్నాను సార్. మన మండలానికి అది పెద్ద మండలం కాబట్టి ఏఈని వేసేట్టు చూడండి సార్. చాలా ఇబ్బంది సార్. ఒక్కసారి కూడా రాడు సార్ జనరల్ బాడీ మీటింగ్కి. ఎవరో ఒకరిని పంపిస్తారు, గోల గోలగా ఉంటుంది సార్. 3 సంవత్సరాల నుంచి లేరు సార్.
ఇప్పుడు లేరండి.
సార్ నమస్కారం.
లేరు సార్.
ఏఈలు షార్టేజ్ ఉంది సార్ మొత్తం. యాక్చువల్గా వీళ్ళందరినీ సబ్ ఇంజనీర్స్ ఉంటే వాళ్ళని ఇన్ఛార్జీలు పెట్టి చేయిస్తున్నాం సార్. ఇప్పుడు జనరల్ బాడీకి కంపల్సరీ అది తప్పనిసరిగా అటెండ్ కావాల్సిన మీటింగ్ సార్. ఈరోజు కొత్తపట్నం జరుగుతుంది, ఏఈ గారు కూడా అటెండ్ అయి ఉన్నారు సార్. అట్లాగే నాగులుప్పలపాడు మండలం నేను కూడా పంపిస్తానమ్మా, ఏదైనా ఉంటే నాకు తెలియదు యాక్చువల్గా ఆయన రావట్లేదు అనేది మీరు ఎప్పుడు కూడా చెప్పలేదు.
సార్ మేము ఎప్పుడు అడిగినా పెద్ద మండలం మేము చేయలేకపోతున్నాం అని చెబుతున్నారు సార్.
యంగ్స్టర్ని ఎవరన్నా పంపించేయండి.
మన O&M staff అయి ఉంటారు సార్ పెద్దవాళ్ళు.
ఏదో చేయండి.
ఓకే, will arrange sir ఏదైనా.
ఓకే, అవుతుందిలేమ్మా.
చేయలేకపోతున్నాను, ఏయి నేర్పించుకోండి అని సంవత్సరంన్నర క్రితమే చెప్పాడు మాకు. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా కొంచెం చొరవ తీసుకుని దీని మీద శ్రద్ధ చూపిస్తే ఆ మండలంలో ప్రతి మీటింగ్లో ఇదే గొడవలు, జనరల్ బాడీ మీటింగ్లో ఏఈ రాడు, ఎవరు లైన్మెన్ కూడా రాడు పోయినసారి కనీసం. ఇప్పుడు కరెంటు మండలం మొత్తం ఎంత షార్టేజ్ అంటే చాలా ప్రాబ్లమ్స్, తీగలు కింద పోయినాయి, అది వర్కింగ్ డౌన్ దాకా పడ్డాయి, ఇలా ఉన్నాయి. దీని మీద మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు దీన్ని బాగా దృష్టి పెట్టుకొని దీన్ని మాత్రం సీరియస్గా తీసుకోండి సార్. పెద్ద మండలం కాబట్టి 70 వేల జనాభా ఉన్నారు మండలానికి. దాని మీద చాలా 3 సంవత్సరాల నుంచి లేడు ఏఈ. ఆయన చెప్పేశాడు క్లియర్గా, నేను చేయలేను, మీ ఏఈ నేర్పించుకోండి అని కూడా చెప్పాడు మేము అడిగితే క్లియర్గా. అది.
ఈ ఆర్డి ఆ స్కీమ్లో ఎన్జిపాడు కూడా ఉంది కదా.
ఉంది సార్.
ఇప్పుడు ఈ ఏంటిది
అగ్రికల్చర్ ఫీడర్స్ సెగ్రిగేషన్ ఉంది సార్.
అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ లైన్స్ ఏంటిది బాగలేని అవన్నీ దాంట్లో కొద్దిగా ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఆవులుప్పలపాడు నుంచి ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి బాగా కంప్లైంట్స్ ఉన్నాయి. కొద్దిగా మీరు కొద్దిగా స్పెషల్ అటెన్షన్
సార్ తిప్పుతాం sir, will take care sir. అవి మీరు అడిగినవి కూడా చేపిస్తాం సార్.
అన్ని లైన్స్ బాగలేని అన్నీ, ఎందుకంటే అది ఆ స్కీమ్లో అది అవన్నీ చేయాలి కదా, కొద్దిగా శ్రద్ధ తీసుకొని అది కొద్దిగా చేసి.
ఆ ఏఈ గారు సార్ మంచోడే కానీ సమాధానం చెప్పేది కుదరదు ప్రజలకి. అందుకే మేము కూడా చూస్తున్నాం sir. Will shift చేయం సార్. మేము వేరే ఎస్సీ ఎస్టీలు అయితే మనమే సార్, మొత్తం వాళ్ళకేం సంబంధం లేదు.
ఎస్సీ ఎస్టీలు పెట్టుకోవాలి. అవును పెట్టాలి సార్. ఇప్పుడు పెట్టుకుంటామని వచ్చే వాళ్ళకి ఎవరు ఏజెన్సీనా మన
ఎస్సీ ఎస్టీలో కూడా సార్ సబ్సిడీ తీసుకుంటున్నారు కదా
ఇప్పుడు సపోజ్ మా కాన్స్టిట్యున్సీలో ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరు అప్రోచ్ కావాలో ఎవరు చెప్తే పెడతారు.
సార్. అవి వాళ్ళు విల్లింగ్నెస్ ఉంటే తీసుకుంటామంటే మన ఆఫీస్లో చెప్తే మనం 20 మంది ఉన్నారు సార్ జిల్లాలో ఇప్పుడు బాగా చేస్తున్న వాళ్ళు సార్.
అది పబ్లిసిటీ చేసిస్తే ఫ్రీ అంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్ పెట్టుకుంటారు, మన టార్గెట్స్ రీచ్ అవుతాయి కదా. అవి
అది ఇప్పుడు CM
Has to come forward, otherwise ఇప్పుడు వాళ్ళు ఏంటంటే డిస్కౌంట్స్లో 45,000 వరకు చేస్తానని అన్నారు.
SC ST అది కాదు సార్, ఎస్సీ ఎస్టీలకు 100% ఫ్రీ అని చెప్తున్నారు కదా.
వాళ్ళకి ఫ్రీ సార్, వాళ్ళకి కట్టేది ఏం లేదు. వాళ్ళు జస్ట్ రూఫ్ స్పేర్ చేస్తే చాలు, వాళ్ళ ఇంటి దగ్గర రూఫ్
చెప్తాను.
ఆ ఫ్రీ కొద్దిగా చూస్తే డెమో కొన్ని ప్రాజెక్ట్స్ అనేవి చేయొచ్చు అనమాట. అదేవిధంగా సార్
సో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒక్కొక్క మండల్ వైజ్ ఎస్సీ గారు అక్కడ ఎవరు పెట్టుకోవాలనేది అది ఆలోచించాలి.
సార్.
బెనిఫిషియరీ ఎవరైనా పెట్టుకుంటే ఉంటే దాన్ని కూడా మనం
బెనిఫిషరీస్ని వాళ్ళు ఎవరనేది ఎమ్మెల్యే గారు వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు.
సార్
మీరు కొంచెం డెమోలు ఉంటే మిగతా వాళ్ళు కూడా చూస్తున్నప్పుడు ఒక ఎంకరేజ్మెంట్.
అలాగే సార్. ఆ బిల్స్.
గత సంవత్సరం నుంచి కూడా అక్కడ స్టాక్ అట్నే ఉంది, స్టీల్ కూడా తుప్పు తినిపోయే స్టేజ్లో ఉంది, సిమెంట్ గడ్డగట్టిపోయింది పైకి రాకుండా వేస్ట్గా. నేను అనేక సార్లు ఏఈ చెప్పే దృష్టిలో అది ఇమీడియట్గా అవసరమైన వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే చేంజ్ అయినా చేయండి అని చెప్తే, కానీ ఇంతవరకు అది చేంజ్ చేయలేదు.
మీకేమైనా ఐడియా ఉందా పీడీ గారు? ఎన్ని ఉందా?
వృద్ధాగా గవర్నమెంట్ డబ్బు దాదాపు 10 లక్షలు వేస్ట్గా పోయింది. అది దాని మీద వెంటనే దాన్ని ఆ సిమెంట్ ఎవరికైనా పనికొచ్చి కట్టుకునే వాళ్ళకన్నా ఇస్తే ఉపయోగం ఉంటుంది, లేకపోతే అనవసరం గవర్నమెంట్కి లాస్ సిమెంటు స్టీలు.
తెలియకుండానే బిల్లులు మాత్రం పాస్ అయిపోయాయి. ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా ఇల్లు శాంక్షన్ అయిన విషయం కూడా తెలియదు. అయినా అప్పుడు పరిస్థితుల్లో డబ్బులన్నీ కూడా శాంక్షన్ అయ్యి బిల్లులు వచ్చినాయి, డబ్బులు కూడా అయిపోయినాయి. కానీ ఇంటి స్థలం అట్లానే ఉంది, ఇంటి లబ్ధిదారుడు కూడా తెలియదు. ఈ మధ్య గతంలో జనరల్ బాడీ మీటింగ్ ముందు కూడా నేను పీడీ గారికి ఆ విషయం మాట్లాడడం జరిగింది. పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడాను, సార్ ఇలా ఉంది పరిస్థితులు, ఒక ఇల్లు రెండు ఇల్లు కాదు సార్, ఇప్పుడు మళ్ళీ ఇల్లు కట్టుకుందామని లబ్ధిదారులు ముందుకు వస్తామంటే వాళ్ళ పేర్లు కొట్టంగానే ఆధార్ నెంబర్లు కొట్టగానే వాళ్ళ గతంలోనే ఇల్లు శాంక్షన్ అయినట్టుగా ఇల్లు కట్టుకున్నట్టు కూడా వస్తూ ఉంది. కానీ అక్కడ చూస్తే ఎంటీ ప్లేస్ ఉంటుంది, ఖాళీ స్థలం.
ఈ విధంగా చాలా వందల మంది త్రిపురాంతక మండలంలో లబ్ధిదారులు ఉన్నారు సార్. వాటి మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ కూడా పడింది, కానీ ఆ ఎంక్వైరీ తేలిపోయింది. మరి ఎందుకు ఏ ప్రజాప్రతినిధులు వాటికి అడ్డుపడ్డారో, తిన్నారో, తీసుకున్నారో తెలియదు. లబ్ధిదారులు మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి ఇప్పుడున్న ఆ లబ్ధిదారు
దగ్గర దాపు ఈ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో నాకు ఒక 4 డివిజన్స్ ఉన్నాయి. ఇంకొక 2 డివిజన్స్ 50-50% ఉన్నాయి. సో టెక్నికల్గా 5 డివిజన్స్ ఉన్నాయి ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో. సో మా కాన్స్టిట్యున్సీ పబ్లిక్ని నేను వాళ్ళు అడిగే క్వశ్చన్లకి, వాళ్ళు అడిగే ప్రాబ్లమ్స్కి క్లియర్ కట్గా నా కాన్స్టిట్యున్సీలో ఈ వర్క్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి దాన్ని.
ఏరియాస్కి పైప్ లైన్, కొత్త పైప్ లైన్లు వేయించారు. అది సగంలోనే ఆగిపోయినాయి. మిగతా సగం అంటే వాళ్ళు వచ్చారు, వెళ్ళారు, మళ్ళీ వస్తారు అని చెప్పేసి అని అన్నారు. వాళ్ళు ఇప్పటివరకు వచ్చింది లేదు, మళ్ళీ చేసింది లేదండి. దానివల్ల ఏమవుతుందంటే మేము కనెక్షన్ ఇవ్వలేకపోతున్నాం. అంటే ఇంటర్నల్ కనెక్షన్స్ ఉంటాయి చూడండి, మెయిన్ లైన్ వరకు వేశారు, కొన్ని మెయిన్ లైన్లు వదిలేశారు, అంటే మధ్య మధ్యలో వదిలేశారు. దానివలన మాకు ఇంటర్నల్ కనెక్షన్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుందండి. మరి అది ఎందుకు ఆగిపోయింది, మళ్ళీ వస్తారా వాళ్ళు, మళ్ళీ చేస్తారా అనేది ఒకటి. ఇకపోతే మాకు ఎస్టీపీ ఉంది చూడండి, అది మనం ఒకటి గుత్తుకుండూరపాలెం దగ్గర ఒకటి పెట్టాము, ఇంకోటి ఇక్కడ శాంక్షన్ అయింది అని చెప్పారు. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఎందుకంటే వేస్ట్ వాటర్ అనేది మనకి పోతురాజు కాలువ నుంచి వస్తుంది. ఆ పోతురాజు కాలువ కూడా పూర్తి కాలేదు. పూర్తి కాలేని వల్ల అక్కడ ఏమవుతుందంటే సిల్ట్ ఎక్కువ పెరిగిపోయింది, మొక్కలు పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి. దానివల్ల వర్షాలు వస్తే ఎప్పుడు కలెక్టర్ గారు, మేము కమిషనర్ గారు ఎప్పుడు మేము అక్కడే ఉండాల్సి వస్తుంది. అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే మీ పబ్లిక్ హెల్త్ ద్వారాగానే కదా అది కూడా జరిగింది, కానీ దాన్ని క్లీన్ చేసే పద్ధతులు మాత్రం ఎవరు ముందుకు రావడం లేదు. మళ్ళీ మేమే 2 టన్ను మా అవి ఉంటాయి చూడండి, జేసీబీలు పెట్టి చేయాలంటే మాకు కష్టమవుతుంది. మరి దాని డబ్బులు ఎవరు కట్టాలి? ఇరిగేషన్ వాళ్ళు ఏది అడిగినా సరే మా దగ్గర ఫండ్ లేదు అని అంటారు. అదొక సమస్య. ఇకపోతే నల్ల కాలువ ఒకటి ఉంది. నల్ల కాలువ కూడా 18వ డివిజన్ నుంచే పోతుంది. అక్కడ బాగా ఈ గుర్రపు డెక్క అంతా పేరుకుపోయి వాటర్ అంతా కూడా అక్కడ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉండే కాలనీ, చిన్న కాలనీ ఏదో కాలనీ నిండా వాటర్ వెళ్ళిపోతుంది. ప్రతి వర్షం వచ్చినప్పుడు అంతా మేము అక్కడికి వెళ్ళి మా జేసీబీలు పెట్టుకొని తీస్తున్నాం. అది ఇరిగేషన్ వాళ్ళు చేయరు, అంటే పబ్లిక్ హెల్త్ ద్వారాగా చేయాల్సిన పనులు అది కూడా మాకేం చేయడం లేదండి. ఇలా మనము ఈ క్లీనింగ్ సెక్షన్ విషయంలో అంటే నల్ల కాలువ కానివ్వండి, ఏంటి మళ్ళీ పోతురాజు కాలువ, ఈ రెండు పనుల గురించి కూడా చాలా మీటింగ్స్లో నేను అడుగుతూనే ఉన్నాను ప్రతి దిశ మీటింగ్లో, కానీ అది మాత్రం ఏదో ఒకటి కూడా పూర్తి చేయడం లేదండి. డీసిల్టేషన్ విషయంలో ఇప్పుడు మొన్ననే మా కమిషనర్ గారు పాపం 2 రోజులు అక్కడ ఉండి అక్కడంతా పెట్టారు, జేసీబీ పెట్టి అది తీపిస్తూ ఉన్నారండి. అది మాకు ఒకసారి క్లీనింగ్ అన్న క్లియర్ అన్నా చేయాలి, లేదంటే మళ్ళీ కొత్తగా మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మళ్ళీ ఆ నలక అది పోతురాజు కాలువకి మళ్ళీ కొత్తగా టెండర్లు పిలవాలి, ఇంకో 90 కోట్లకి అంతకు పిలవాలి అని చెప్పేసేసాను. అంటే పాత టెండర్ల వాళ్ళు సగంలో ఆపేసి వెళ్ళిపోయారు. మరి ఏం చేశారు మనకైతే తెలియదు, కాంట్రాక్టరు సగంలో ఆపేసి వెళ్ళిపోయారండి. మాకు అది కూడా పూర్తి చేసి ఇవ్వాలండి. అది మరి అది అయితేనే ఒంగోలుకి వర్షం వచ్చినా ఆ ఒక వేస్ట్ వాటర్ అనేది అక్కడ డైరెక్ట్గా అందులోకి పోతురాజు కాలువలోకి వెళ్తే మనకి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మాకు ఈ రెండు పనులు అయితే పూర్తి చేయాలి సార్. ఎస్టీపీ ఒకటి అంటే సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఒకటి ఆల్రెడీ నల్లకాలువ దగ్గర పెట్టాము, సైట్ కూడా చూసామని చెప్పేసి అని అన్నారు. అది ఒకటి ఇమ్మీడియట్గా మాకు చేయాలి. అంతేకాకుండా ఈ నల్లకాలువ మీద ఉండే దాని మధ్యలో డీసిల్ట్ చాలా ఎక్కువగా ఉన్నది, ఒక విలేజ్ విలేజ్ అక్కడ మునిగిపోతుంది, దానివలన అది కూడా మాకు క్లియర్ చేసి ఇవ్వాలి. అది పోతురాజు కాలువ కూడా కంప్లీట్ చేసి ఇవ్వాలి. అలాగే ఎస్టీపీ ప్లాంట్ ఒకటి కొత్తది పెట్టుకోవాలి. ఇది మీకు సంబంధించింది. అలాగనే ఈ అమృత స్కీమ్లో ఏదైతే ఉంది, ఇప్పుడు మీరు 380 కోట్లు అన్నారు.
పెట్టి ఫోకస్డ్గా చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మన జిల్లాలో ఉన్న anaemic pregnant women, HRP cases, high risk pregnant womens ఒక 389 కేసెస్ ఉన్నారు. వారందరినీ కూడా ప్రత్యేకంగా మనము వారు అనిమిక్ నుంచి బయటకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో అడాప్టింగ్ ఆఫీసర్స్గా మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ని పెడుతున్నాము. అదేవిధంగా మనకు అనిమిక్ అడోలసెంట్ గర్ల్స్ మన జిల్లాలో 18,000 అనిమిక్ అడోలసెంట్ గర్ల్స్ ఉన్నారు. సో అన్ని స్కూల్స్లో కూడా దీని రిలేటెడ్ ఒక అవగాహన కల్పించడానికి ఈ ఏప్రిల్ 8 నుంచి ఏప్రిల్ 22 దాకా వివిధ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాము. సో దాంట్లో అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరు అందరు కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుతున్నాం. Thank you. ఉన్నారు దానికి కూడా వెంటనే కూడా సొల్యూషన్స్ ఇవ్వమని అందరూ హెచ్ఓడిస్ని కూడా దానికి తగ్గిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. Thank you.
Disha committee meeting కలెక్టరేట్లో మనం జరుపుకుంటున్నాం. దీనికి కో చైర్మన్గా district collector and magistrate Shri Tamim Ansariya గారు రావటం, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా గోపాలకృష్ణ గారు కూడా ఈరోజు ఈ సమావేశానికి రావటం, మేయర్ గారు కూడా సుజాత గారు, గౌరవ శాసనసభ్యులు కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయకుమార్ గారు, జిల్లా అధికార యంత్రాంగం అంతా, జిల్లాలో ఉన్న ఎంపీపీలు, ఎంపీటీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను నేను. ఈరోజు దిశ కమిటీ మీటింగ్లో ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పరిచిన కమిటీ మీటింగ్. ఇది లోకల్గా స్థానికంగా ఉన్న ఎంపీఏ చైర్మన్గా ఉండి ఈ మీటింగ్ని కండక్ట్ చేసేదాని కొరకు ఆదేశాలు రావటం rural development ministry central government ఇచ్చి జరగటం అయింది. అన్ని అంశాలపైన చర్చించినప్పుడు పూర్తిగా ఏంటంటే రాబోయే వేసవి కాలంలో వాటర్ ట్యాంకర్స్తో కూడా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా గ్రామాల్లో, ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో అక్కడ నీటి వసతి అనేది చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ ట్యాంకర్స్తో అవన్నీ కూడా వాటర్ ట్రాన్స్పోర్ట్ చేయడం, అదేవిధంగా హ్యూమన్కి ఏ విధంగా ఇస్తున్నామో క్యాటిల్ కూడా అన్నట్టుగా కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ఈ పశువులకు కూడా నీరు ఇచ్చేదానికి వాటర్ ట్యాంకర్స్ ఎన్ని కావాలనేది కూడా తయారు చేయటం కూడా జరుగుతున్నాయి. ఇక డ్వామా విషయం అంటే ఉపాధి హామీ పథకంలో ఎక్కువగా పని చేస్తేనే మనకు మామూలుగా వేజ్ కాంపోనెంట్ అనేది మనకు దాదాపు 200 రూపాయలతోనే సరిపోయింది గడిచిన సంవత్సరం. ఈ సంవత్సరం 290 రూపాయల దాకా కూడా, అంటే మ్యాక్సిమం 307 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. ఈ 290 రూపాయలు అనేది కూడా తీసుకొచ్చేదానికి గట్టిగా కృషి చేస్తామనేది పీడీ గారు కూడా చెప్పడం కూడా గౌరవ కలెక్టర్ గారు సమక్షంలో చాలా సంతోషమైన విషయం అది. ఉపాధి హామీ పథకం కింద ఇంకా ఎక్కువ మంది పనిచేస్తే ఈ ప్రాంతంలో కూడా మనం ఈ మెటీరియల్ కాంపోనెంట్ అనేది కూడా వచ్చి మనం అన్నీ కూడా మారుమూల ప్రాంతాల్లో ఉన్న రోడ్ల నిర్మాణం అయినా కూడా, అంటే చాలా కష్టాలు పడుతుంటారు ఉన్నప్పుడు కూడా ఈ బురద ప్రాంతంలో అన్నిటికీ వాటన్నిటికీ రోడ్ల నిర్మాణం ఎస్సీ ఎస్టీ లొకాలిటీలో కూడా చేసుకునేదానికి కూడా ఎంతో వీలవుతుంది. అదేవిధంగా పబ్లిక్ హెల్త్ అనేదాన్ని ముఖ్యంగా కూడా దాన్ని అక్కడక్కడ ఉన్న ఇబ్బందులు అనేది కూడా ఈరోజు అమృత్ 2.0 కింద స్కీమ్ కింద చర్చించడం కూడా జరిగింది. ఇట్లా ఇతర ఇతర అంశాలన్నీ కూడా మాట్లాడుకొని పూర్తిగా మనకు రాబోయే రోజుల్లో వేసవికాలం అంతా కూడా ఈ వేసవికాలంలో కూడా చాలా జాగ్రత్తగా ప్రజల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ గౌరవ శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మేయర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.